ప్రభావతి అలా శృతి వాళ్ళ అమ్మ ఇద్దరు మాట్లాడుకోవడం చూసి ఒక్కసారిగా కోపంతో వెళ్ళిపోతుంది. అసలు మీరు ఎందుకు వచ్చారు, ఇప్పటివరకు మేము బాగానే ఉన్నాము, మీ గొడవలతో మమ్మల్ని ఇంకా చెడగొట్టకండి, వెళ్ళిపోండి ఇక్కడ నుంచి అన్నట్టు చెప్పి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక రవి కూడా ఇంక వదిలేయమ్మా, బాలు అలాగే నాన్న ఒప్పుకుంటే వస్తాంలే, దీని గురించి వదిలేదని చెప్పని వెళ్ళమని చెప్తారు. అయితే ప్రభావతి మాత్రం దాన్నే మనసులో పెట్టుకొని ఇంటికి వచ్చినప్పటి నుంచి ఎలా తీసుకుని రావాలి, వీళ్ళిద్దరిని ఎలా ఒప్పించాలని అయితే చెప్పి అన్నం తినకుండా మానేస్తుందన్నమాట. అయితే మీనే ఎంత బతిమలాడుకున్నా కూడా రాదు, నేను రానని చెప్పు అని. ఇక బాలు ఏమో వాడి గురించి ఎందుకు ఆలోచించడం, వదిలేసేయండి అని అయితే అంటూ ఉంటే ఇక ప్రభావతి ఊరుకోదన్నమాట. సరే ఎంతైనా కన్నపేగు కదా, ఆలోచిద్దాంలే అని సత్యం ఒక దారికి వచ్చేస్తాడు. కానీ బాలు ఒప్పుకోడు. సరే మనోజ్ని అడుగుతాడు సత్యం, నీ మాట ఏంట్రా అంటే అందరు చెప్పేది కరెక్టే అన్నట్టు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే రోహిణి ప్రభావతికి సపోర్ట్ చేస్తుంది. ఎలా అంటే కన్నబిడ్డను దూరం చేసుకున్న వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ, అత్తయ్య బాధ నేను పడుతున్నా, నాకు అర్థమవుతుంది అనగానే బాలు వీళ్ళందరూ షాక్ అవుతారు. నీకేం తెలుసు, పది మందిని కన్నట్టు మాట్లాడుతున్నావు అని బాలు అడిగితే అప్పుడు మీనానే సపోర్ట్ చేస్తుంది. ఆడవాళ్ళు కదండి ఆ పెయిన్ అనేది తెలుస్తుందిలే ఎవరికైనా అన్నట్టుగా, ఎందుకంటే చింటును దూరం చేసుకుని రోహిణి బాధపడుతుంది కదా అలా అన్నట్టు ఆ ఉద్దేశం చెప్తుంది. మొత్తం మీద సత్యం అయితే ఒక పట్టాన ఒప్పేసుకున్నట్టే రవిని శృతిని ఇంటికి తీసుకురావడానికి. ఒక బాలు కూడా ఒప్పుకుంటే ఇక మొత్తం మంచిగానే ఉంటుంది. మరి ఏం చేయబోతున్నా ప్రభావతి ఇంటికి తీసుకురావడం?